శ్రీకాకుళం జిల్లాలోని పలు ప్రాంతాల్లో సముద్రపు ఇసుకలో గల ఖనిజాలను వేరు చేసి ఎగుమతులు చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇవ్వటాన్ని రాష్ట్ర వైసీపీ మహిళా విభాగం వైస్ ప్రెసిడెంట్ జమ్మలమడక నాగమణి ధ్వజమెత్తారు. కాకినాడలోని తన కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆమె మాట్లాడుతూ, గతంలో కృష్ణా గోదావరి బేసిన్లో చమురు, గ్యాస్ వనరులను ప్రైవేట్ సంస్థలకు ఇచ్చేసినట్లే లక్షల కోట్ల రూపాయలు ఆదాయ మార్గాలు ఉన్న వాటిని ఇక్కడ ప్రజలకు లబ్ధి చేకూర్చకుండా ప్రైవేట్ సంస్థల ఆదాయాలు పెరగడానికి రాష్ట్ర ప్రభుత్వాలు ఉద్దేశపూర్వకంగా సహాయ సహకారాలు అందిస్తున్నాయని ఆరోపించారు. ప్రస్తుతం కోస్టల్ కారిడార్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నెల్లూరు జిల్లా నుండి ఇచ్చాపురం వరకు దాదాపు వందల కిలోమీటర్ల ఈ సముద్ర తీర ప్రాంతంలో అత్యంత విలువైన ఖనిజ సంపద ఇప్పుడు గుర్తించబడిందని, సముద్రపు ఇసుక నుండి అత్యంత విలువైన ఇటాలియన్ లాంటి ఖనిజాలు దాదాపు 8 రకాలు లభిస్తాయని శాస్త్రవేత్తలు తేల్చారని, ఇప్పుడు దేశంలో ఉన్న బడా కంపెనీల కన్ను వీటిపై పడిందని అన్నారు. కేవలం 2000 కోట్ల రూపాయలు పెట్టుబడితో లక్షల కోట్ల రూపాయల ఆదాయం సమకూర్చుకోవడానికి ఆయా ప్రైవేట్ కంపెనీలు పోటీ పడుతున్నాయని, ఏటా 50,000 నుండి 1,00,000 కోట్లు వచ్చే ఆదాయాన్ని కేవలం 100 నుండి 150 కోట్లకు కట్టబెట్టడానికి ఈ ప్రభుత్వం చూడడం దారుణమని అన్నారు. గతంలో జగన్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ శాండ్ విషయంలో కోర్టులో పీల్ వేసి ఆపించిన చంద్రబాబు ప్రస్తుతం ఆ పీల్ను ఉపసంహరించుకోవడం చూస్తుంటే దీని వెనుక చంద్రబాబు హస్తం ఉన్నట్లు స్పష్టమవుతుందన్నారు. రాష్ట్రంలో వనరులను దోచేసి ఆయా ప్రాంత ప్రజలకు కనీసం ఇవ్వవలసిన వాటా కూడా ఇవ్వకుండా కేవలం 1-2 కంపెనీలు పట్టుకుపోవడం శోచనీయమని అన్నారు. రాష్ట్రం లేక దేశం అభివృద్ధి చెందాలంటే అక్కడ లభించే వనరులను సద్వినియోగం చేసుకోవాలని, తద్వారా ఆయా ప్రాంతాలు అభివృద్ధి చెందుతాయని అన్నారు. కానీ రాష్ట్రంలో ఉన్న వనరులన్నీ ప్రైవేట్ సంస్థలకు అప్పనంగా ఇచ్చేస్తూ రాష్ట్రానికి తీవ్రమైన అన్యాయం చేస్తున్నాయని మండిపడ్డారు.
ఈరోజు ప్రెస్ మీట్కి ఇచ్చేసిన మీడియా సోదరులందరికీ కూడా నమస్కారం అండి. ఈరోజు విషయం ఏంటంటే, ఈరోజు ఆంధ్రజ్యోతిలో వచ్చిన ఈ అంశం మీదండి, బీచ్ శాండ్పై కదలిక ఈరోజు వచ్చింది. అదే ఈనాడులో 19వ తారీఖు వచ్చిందండి. బీచ్ శాండ్ తవ్వకాలకి మార్గం సుగమం అంటూ 19వ తారీఖున వచ్చింది. దాన్ని ఈ రోజు కదలిక వచ్చింది, దీని మీద ఇంప్లిమెంట్ చేస్తున్నారు అంటూ ఈరోజు ఆంధ్రజ్యోతిలో వచ్చింది. దీని మీద మాట్లాడదామని పిలిచానండి. మనకి ఏ రాష్ట్రమైనా అభివృద్ధి చెందాలి అంటే అభివృద్ధి చెందడానికి మనకి ఆ రాష్ట్రంలో ఉన్న వనరులు చాలా ముఖ్యం. ఆ వనరులు మనం ఉపయోగించుకోవడం చాలా ముఖ్యం. గతంలో చేసిన తప్పుదాలనే మళ్ళీ మళ్ళీ చేస్తూ వస్తున్నారు. ఇప్పుడు బీచ్ శాండ్ విషయంలో కూడా గతంలో మనకి కృష్ణా గోదావరి బేసిన్ విషయంలో జరిగిన అన్యాయం ఆ చమురు విషయంలో జరిగిన అన్యాయం మనకి ఇక్కడ ఉన్న ప్రజలకు కానీ మన రాష్ట్రానికి కానీ ఏమైనా మేలు జరిగిందా? ఆ గుజరాత్ రాష్ట్రానికి సంబంధించి వాళ్ళకే పర్మిషన్లు ఇచ్చి వాళ్ళకే అన్ని దోచిపెట్టారు. దాని గురించి దివంగత రాజశేఖర రెడ్డి గారు ఎన్నో విధాలుగా ప్రయత్నించారు. ఇక్కడ రాష్ట్రానికి కూడా లబ్ధి చేకూరాలని, ఇక్కడ ప్రజలకు లబ్ధి చేకూరాలని చాలా విధంగా ప్రయత్నించారు. దురదృష్టవశాత్తు ఆయన మరణించడం అది వేరే సంగతి. అదంతా రాష్ట్రం నుంచి తరలిపోవడం, మనకు అన్యాయం జరగడం మన అందరం చూసిన విషయమే. మళ్ళీ ఈ రోజు బీచ్ శాండ్ విషయంలో రాష్ట్ర ప్రభుత్వం మళ్ళీ అదే తప్పుదాన్ని చేస్తుంది. మనకి ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో 670 కిలోమీటర్ల తీర ప్రాంతం ఉంది. దాంట్లో దాదాపు 900 ఎకరాలు విశాఖపట్నం, భీమిల్లో 90 ఎకరాల్లో ఉంది. శ్రీకాకుళంలో 900 ఎకరాలు, భీమిల్లో 90 ఎకరాలకి ఇప్పుడు పర్మిషన్ ఇవ్వడానికి రెడీగా ఉన్నారు. ఇది ఎందుకు? ఎవరికో ఒక ప్రైవేట్ వ్యక్తులకి, అదాని వ్యక్తి అనే వ్యక్తికి గ్రూప్కి సంబంధించి 2 కంపెనీలు ఆల్రెడీ రిజిస్టర్ చేసి వాళ్ళకి ఇచ్చేస్తున్నాయన్నట్టు ఈ రోజు పేపర్లో కథనాల్లో కూడా ఉంది, జ్యోతి కథనంలో కూడా. అంటే ఇంకెవరు రారు, ఇంక వాళ్ళకే అన్నది దోచిపెట్టడానికి సిద్ధంగా ఉన్నారు. అది కూడా ఎంత, వాళ్ళకి ఇచ్చినందుకు 8% కమిషన్ అట. 8% కమిషన్ అయితే మనకి వచ్చేదంత ఏపీఎండిసికి ఏడాదికి 100 కోట్లు, 200 కోట్లు చొప్పున ఉదారంగా ఇస్తారన్నట్టు చెప్తున్నారు. దీనివల్ల ఏడాదికి వచ్చేది లక్షల కోట్లలో ఆదాయం ఉంది. ఈ లక్షల కోట్ల ఆదాయాన్ని ఒక ప్రైవేటు వ్యక్తులకి కట్టబెట్టడం ఎంతవరకు సమంజసం? అది తప్పని పరిస్థితుల్లో ఇస్తున్నారంటే 30 లేకపోతే 40, 60, 60 కానీ ఇలాంటి పర్సంటేజ్లన్నా ఉండాలి కదా. కనీసం 8%కి మన ప్రభుత్వం దానికి లొంగిపోవడం, దానికి ఇవ్వడంలో అర్థం ఏంటి? గతంలో జగన్మోహన్ రెడ్డి గారు హయాంలో కోట శ్రీధర్ రెడ్డి గారు దీని మీద అక్కడ అడిగినప్పుడు అక్కడ కూడా కేంద్ర ప్రభుత్వం అక్కడ పార్లమెంట్లో సమాధానం చెప్పింది, ఏమేమి ఇవ్వాలి, ఎంత ఇవ్వాలి ఇస్తున్నారని. దాని మీద ఎక్కడ ఇచ్చేస్తారో అని చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ఒక ప్రైవేటు వ్యక్తి ద్వారా కోర్టులో వ్యాజ్యం వేయించారు. అది జరుగుతూనే ఉంది. దాన్ని అన్ని పక్కకు పెట్టి ఈ రోజు అతనే విత్డ్రా చేసుకుని చేశారు అంటున్నారు. ఎందుకంటే ఈ రోజు కేంద్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఈ ప్రభుత్వం కూటమి ప్రభుత్వంలో ఉన్నాయి కాబట్టి వీళ్ళకి వీళ్ళకి వీళ్ళకున్న వ్యక్తులకి లబ్ధి చేకూరాలి కాబట్టి ఈ రోజు అన్ని సుగమం చేసుకుంటూ వస్తున్నారు. ఇదే 2019 ఫిబ్రవరిలో ఇలాంటివన్నీ చేయకూడదు, పర్యావరణానికి ముప్పు అంటూ కేంద్ర ప్రభుత్వం అడ్డుకున్నారు. ఎప్పుడు 2019 ఫిబ్రవరిలో కూడా చెప్పారు. మరి 2025 మే 25 కల్లా దీన్ని ఏ విధంగా దాన్ని మార్చుకున్నారో మనకైతే తెలీదు. దీనికి అన్నిటికీ కూడా పర్యావరణ పరిరక్షణ కానీ ఇవన్నీ ఇప్పుడు అప్పుడు గుర్తొచ్చాయా లేదో తెలీదు. ఈ బీచ్ శాండ్ విషయంలో మళ్ళీ ప్రైవేటు వ్యక్తులకి దారాదత్తం చేయడానికి కేంద్ర ప్రభుత్వం ఏపీఎండిసికి చెప్పడం, వీళ్ళందరూ వెంటనే ఒప్పుకోవడం, ఇక్కడ అన్ని ఆల్రెడీ వైజాగ్లో సిద్ధపడిపోవడం, 2000 కోట్లు వాళ్ళు పెట్టుబడి పెడుతున్నారంటం, దానికి పెడితే మనకి 8% వాటా వస్తారు, మనకి ఏడాదికి 100 కోట్లు 200 కోట్లు వస్తాయని దీనికి మురిసిపోతున్నారు. ఇవన్నీ కూడా ఎక్కడ జరుగుతున్నాయి? మనకి రాష్ట్రంలో ఉన్న మనకి ఈ సహజ వనరులకి మనకి హక్కు లేదా? కేంద్రానికి కూడా ఇందులో సంబంధం ఉంటే మన రాష్ట్రాల హక్కుల్ని కాలరాస్తారా? మనకి రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే, మన రాష్ట్ర ప్రభుత్వంలో వచ్చే వాటా లేదా? ఇవన్నీ ఇప్పుడు జరగాలనుకుంటే వీళ్ళు చేయడానికి ఏం చేస్తున్నారు? 1975లో మైన్స్ అండ్ మినరల్స్ యాక్ట్ ని ఇప్పుడు ఈ శీతాకాల సమావేశంలో దాన్ని సవరణ చేస్తున్నారు.